కారణ జన్ములైన పరమపూజ్య గురుదేవులు గాయత్రి మంత్రజపం ద్వారానే విజయాలు సాధించారు. వారి జన్మశతాబ్ది నాటికి మనం అయితే దక్షిణ భారత విభాగం రెండు వేల నూర్ల కోట్ల గాయత్రి మంత్రజపాన్ని సామూహికంగా నిర్వహించి గురుదక్షిణగా సమర్పించాలన్న నిర్ణయం జరిగింది. ఇప్పటికే అనేక కోట్ల ప్రారంభించబడింది. పరిజనులందరూ రోజుకు మూడు మాలలు మంత్రజపం చేయాలి. మీ మీ బంధుమిత్రులను ప్రభావితం చేసి వారి చేత జపం చేయించాలి. ఏ రోజైనా ఏ కారణంగానైనా చేయలేకపోయినట్లయితే మరి ఒక రోజు పూర్తి చేసుకోవచ్చు. సగటున రోజుకు మూడు మాలలు వచ్చేలా చూసుకోవాలి. మూడు మాలల కన్నా ఎక్కువ చేయగలిగితే మరి మంచిది. ముఖ్య గమనిక: ప్రముఖ కార్యకర్తలు, పరిజనులు తమ తమ ప్రదేశాల్లోని పాఠశాలలకు పర్యటించి విద్యార్థుల చేత కనీసం పది నిమిషాలు మంత్రజపం చేయించాలి. ఇప్పటికే చీరాలలోని ఒక పాఠశాలలో చేయించుచున్నారు. విద్యార్థులలో జ్ఞాపక శక్తి పెరిగింది, ఏకాగ్రత కుదిరింది, బుద్ధి వికసించింది, ప్రవర్తన మారింది అని తెలియచేశారు. కనుక మన ప్రయత్నం ఆ వైపుగా సాగాలి. లెక్కింపు సౌకర్యార్థం క్రింద ఒక పట్టిక ఇవ్వబడింది. దానిలో ముప్పై ఒక్క గడులు ఉన్నాయి. ప్రతిరోజు ఆ రోజు చేసిన మాలల సంఖ్యను ఒక్కొక్క గడిలో ఎయ్యాలి. చెయ్యని రోజు డాష్ పెట్టాలి. నెల పూర్తి కాగానే క్రింది ప్రొఫార్మాను నింపి క్రింది చిరునామాకు పంపాలి. ఈ పేజీని చింపుకొని నింపవచ్చు, లేకపోతే స్వయంగా తయారు చేసుకోవచ్చు. శ్రీ కెపి విఠల్ అన్నప్పుడు ఎల్ఐజి టూ బీకే గూడ, సంజీవరెడ్డి నగర్, హైదరాబాద్ ఐదు జో తేవి ఎనిమిది. ఫోన్ not ఒకటి three three zero five seven four nine. Cell not ఆర్ఆర్ఆ నానా కొట్టారు. ఈపు మీ అశ్విని సుబ్బారావు, విశ్వగాయత్రి పరివార్ దక్షిణ భారత సంయోజకులు.